झम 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 मेघ बरसते हैं सावन के, चम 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 गिरती बूंदे तरुओं से चनके, चम चम बिजली चमक रही रे उर में गन के, तम तम दिन के दम में सपने जगते मन के। झम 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 మేఘ బరస్తే హై సావన్ కే. సావన్ అనగా శ్రావణ మాసం. మేఘ బరస్తే హై అనగా మేఘాలు వర్షిస్తున్నాయి. శ్రావణ మాసపు మేఘాలు జం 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 అను శబ్దము చేసుకుంటూ వర్షిస్తున్నాయి. చం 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 గిరతీ బూందే తరువోం సే చంకే. గిరతీ బూందే అంటే పైనుంచి వర్షపు బిందువులు క్రింద పడటం. తరు అంటే చెట్లు. చం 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 అని శబ్దం చేసుకుంటూ వర్షపు బిందువులు ఆకాశంలో నుంచి మొదట చెట్లపై, అక్కడి నుంచి నేలపై పడుతూ ఉన్నాయి. చం చం బిజిలీ చమక్ రహీరే ఉర్మే ఘన్కే. చం చం బిజిలీ, బిజిలీ అనగా మెరుపు, చమక్ అనగా మెరవటం, ఉర్ అంటే హృదయం, ఘన్ అంటే మేఘాలు. మేఘాల హృదయాలలో నుంచి ఈ మెరుపులు మెరుస్తూ ఆకాశంలో కన్నులు మిరుమిట్లు గొలిపేటట్లుగా ఉన్నాయి. తమ్ తమ్ దినికే తమమే సపనే జగతే మనకే. తమ్ తమ్ దిన్ అనగా ఉదయం పూట ఉండేటటువంటి వెలుతురు, తమ్ అంటే చీకటి, సపనే కలలు, జగతే అంటే మేల్కోవటం, మన్ అంటే మనసు. పగటి చీకటిలో అనగా వర్షం బాగా కురుస్తున్నప్పుడు పగలే చీకటిగా ఉంటుంది. అలాంటి పగటి చీకటిలో మన మనసులో ఉన్న కలలు మెల్లమెల్లగా మేల్కొంటూ ఉన్నాయి.
दादुर टर टर करते जिल्ली बजती झन झन, म्याऊं म्याऊं रे मोर पिवू पिवू चातक के गण, उड़ते सोन बालक आठ सुख से कर क्रंदन, घुमड़ घुमड़ गिर मेघ गगन में भरते गर्जन।
దాదురు టర్టర్ కత్తే జిల్లి బస్తి జన్ జన్. దాదురనగా కప్ప, బజితి అంటే మోగించటం, టర్టర్ అనగా కప్పలు చేసే శబ్దం. వర్షాకాలంలో కప్పలు టర్టర్మని శబ్దం చేస్తూ పెద్దగా అరుస్తున్నాయి. మ్యావ్ మ్యావ్ రే మోర్ పీవు పీవు చాతక్ కే గణ్. మోర్ అనగా నెమలి, చాతక్ కే గణ్ అనగా చాతక పక్షుల సమూహం. మ్యావ్ మ్యావ్ అను శబ్దము చేసుకుంటూ నెమళ్ళు నాట్యం చేస్తున్నాయి. పివ్వు పివ్వు అను శబ్దం చేసుకుంటూ చాతక పక్షులు అరుస్తున్నాయి. చాతక పక్షి శ్రావణ మాసంలో కురిసే వర్షపు నీటిని మాత్రమే తాగుతుంది.
ఉడితే సోను బాలక్ ఆర్ధ సుఖసే కర క్రందన్. ఉడితే అంటే ఎగరటం, సోన బాలక్ అనగా జలపక్షులు, ఆర్ధ సుఖసే అంటే ఆనందంతో, కర క్రందన్ కోలాహలంతో అరుస్తూ ఉన్నాయి. నీటి పక్షులు ఆనందంతో కోలాహలంగా అరుసుకుంటూ ఎగురుతూ ఉన్నాయి. ఘుమడ ఘుమడ గిర్ మేఘ గగనమే భర్తే గర్జన్. ఘుమడ్నా అంటే మేఘాలు కమ్ముకోవటం, మేఘ అంటే మేఘాలు, గగన్ అంటే ఆకాశం, గర్జన్ అంటే గర్జించటం. మేఘాలు ఆకాశంలో నలువైపులా కమ్ముకుని పెద్దగా గర్జిస్తూ ఉన్నాయి.
रिमझिम रिमझिम क्या कुछ कहते बूंदों के स्वर, रोम सिहर उठते छूते वे भीतर अंदर, धाराओं पर धाराएं झरती धरती पर, रज के कण कण में तृण तृण को पुलकावली धर।
రిమ్జిమ్ రిమ్జిమ్ క్యా కుచ్ కహతే బూందోం కే స్వర్. బూందోం అనగా వర్షపు నీటి బిందువులు, స్వర్ అనగా శబ్దం. రిమ్జిమ్ రిమ్జిమ్ అని శబ్దం చేసుకుంటూ వర్షపు నీటి బిందువులు మనకు ఏదో చెప్పాలని అనుకుంటున్నాయి. రోమ్ సిహర్ ఉట్తే చూతే వే భీతర్ అంతర్. రోమ్ సిహర్ ఉట్నా అంటే వెంట్రుకలు నిక్కబొడుచుకోవటం. ఎప్పుడైతే వర్షపు నీటి బిందువులు మన శరీరాన్ని తాకుతాయో అప్పుడు మన శరీరంలో ఉన్న వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి. భీతర్ అంటే లోపల, అంతర్ తేడా. ఎప్పుడైతే వర్షపు నీటి చుక్కలు మన శరీరాన్ని తాకుతాయో మన శరీరం అంతా ఆనందంతో పులకించిపోతుంది అని ఈ వాక్యము అర్థం. ధారావం పర్ ధారాయే ఝరతీ ధరతీ పర్. ఝర్నా అంటే ప్రవహించడం. ధారావం పర్ ధారాయే ధారల ధారలుగా వర్షపు నీరు నేల మీద ప్రవహిస్తూ ఉంది. రజకే కణకణమే తృణ తృణకో పులకావలి ధర్. రజకే కణకణమే అంటే మట్టి రేణువులలో, తృణ్ అంటే కోమలమైన మొక్కలు, గడ్డి. ఈ గడ్డి వర్షాకాలంలో మట్టిలో అప్పుడే చిగురిస్తూ ఉంటుంది. పులకావలి అంటే ప్రసన్నత చెందటం, అంటే ఆనందంగా అది మొలకెత్తుతూ ఉంటుంది అని అర్థం. నాలుగవ పద్యాంశాన్ని చూద్దాం. పకడ్ వారీకి ధార్ ఝూల్తా హై మేరా మన్. పకడ్ అంటే పట్టుకోవటం, వారి అనగా నీరు, వారికి ధార్ నీటి ధారను, ఝూల్నా అంటే ఊగటం, మేరా మన్ నా మనస్సు. ఇక్కడ కవిగారి యొక్క మనస్సు వర్షపు నీటి ధారను పట్టుకోవాలని ఊగుతుందట. ఆవోరే సబ్ ముజే ఘేర్ కర్ గావో సావన్. ఘేర్ అంటే చుట్టుముట్టటం. మీరందరూ రండి, నా చుట్టూ చేరి సావన మాసపు గీతాలను ఆలపించుదాం రండి అని కవిగారు పిలుస్తున్నారు.
ఇంద్రధనుష్ కే झूले మే झूले మిల్ సబ్ జన్. ఇంద్రధనస్సు యొక్క జూలే అంటే ఊయల. ఇంద్రధనస్సును ఊయలలాగా చేసుకుని మనందరము ఆ ఊయలలో ఊగుదాము రండి అని పిలుస్తున్నారు. ఫిర్ ఫిర్ ఆయే జీవన్ మే సావన్ మన భావన్. ఫిర్ ఫిర్ అంటే మరలా మరలా, జీవన్ మే ఆయే మరలా మరలా జీవితంలో ఈ శ్రావణ మాసము రావాలని నా మనస్సు కోరుకుంటుంది.
ఈ విధంగా కవి సుమిత్రానందన పంత్ గారు శ్రావణ మాసంలో కురిసే వర్షాల యొక్క అందాన్ని చాలా చక్కగా కళ్లకు కట్టినట్లుగా వర్ణించారు.